నారాయణపేట జిల్లాలో B J P king leader M P శ్రీమతి డీకే అరుణమ్మ గారు ఎంపీగా గెలిచిన మొదటిసారి నారాయణపేట జిల్లాకు రావడం జరిగింది. భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలుకుతున్న నారాయణపేట జిల్లా అధ్యక్షులు, నారాయణపేట కార్యకర్తలు, అదేవిధంగా దామరగిద్ద మండల్ మొగల్ మడక గ్రామం చెందిన నాయకులు వడ్ల గోపాల్, హనుమంతు గౌడ్, బోయ నరసప్ప, మంగలి వెంకటేష్, మంగలి కృష్ణ ఈ భారీ బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
దయచేసి కార్యకర్తలందరూ కూడా డీజే వెనుక ఉండాలి, బైక్లన్నీ కూడా.